ఇట్లా తీసే
kodangal నియోజకవర్గం దౌలతాబాద్ మండల్ సుల్తాన్పూర్ గ్రామంలో పండుగ కోసం వస్తే రాత్రికి రాత్రి నిరుద్యోగుల పక్షాన నిలిచిండు ZPTC అని రాత్రికి రాత్రే పోలీసులు వచ్చి నిద్రమత్తుల్లో నిద్రలో ఉన్న సమయంలో వచ్చి ఈరోజు అక్రమంగా arrest చేసిండు. దయచేసి నిరుద్యోగుల పక్షాన CM Revanth Reddy కావచ్చు, తిరుపతి రెడ్డి కావచ్చు, kodangal నియోజకవర్గంలో చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. నిరుద్యోగులారా ఒక్కసారి గమనించండి. ఈరోజు ప్రజాపాలన అన్నారు, ప్రజాపాలన ఏడుంది? police స్టేషన్లు వచ్చి arrest చేయడమా, లేదంటే కార్యకర్తలను రెచ్చగొట్టడమా? నాకు నైట్కు నైట్ ఎటువంటి సంబంధం లేదు, నిరుద్యోగుల కోసం ధర్నాలో పాల్గొంటాడని ఒక అప్రూవగా ఉండి ఈరోజు ఇక్కడున్న స్థానిక ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, రాత్రికి ఇంటికి వచ్చి ఒక్కటి గంటలకు police స్టేషన్కి తీసుకురావడం జరిగింది. CM గారికి ఒక్కటే మనవి చేస్తున్నా, ఏదైతే నిరుద్యోగుల పక్షాన ఈరోజు ఓట్లేసి నువ్వు CM అయినావో, కానీ kodangal నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉండే పదేళ్ళు గవర్నమెంట్లో, KCR గారు గవర్నమెంట్లో పదేళ్ళు సస్యశ్యామలంగా కార్యకర్తలు, రైతులు అందరూ ఉన్నారు. కానీ ఈరోజు మమ్మల్ని నిరుద్యోగులని అక్రమంగా arrest చేసి అక్రమంగా arrest చేసి ఈరోజు police స్టేషన్కి తీసుకురావడం జరిగింది.
అక్కడ.
కానీ Revanth రెడ్డికి, తిరుపతి రెడ్డి గారికి ఒక్కరే చెప్తున్నా, ఇటువంటి నిరుద్యోగులను ఎంతమంది arrest చేసినా అంత ఎత్తుకు ఎదుగుతారని మనవి చేస్తూ, ఇటువంటి నిరుద్యోగులకు నిజంగా ఈరోజు డిఎస్సిని కానీ గ్రూప్ టూ కానీ వాయిదేస్తే వాళ్ళు ఇంకా రెండు నెలలు మూడు నెలలు ఎగ్జామ్ రాస్తారని మనవి అంటున్నారు. వాళ్ళకి అవకాశం ఇవ్వండి, ఒక నెల రెండు నెలల అవకాశం ఇవ్వండి. దయచేసి CM గారు, తిరుపతి రెడ్డి గారు, దయచేసి kodangalలో మేము చాలామంది నిరుద్యోగులు ఉన్నాం, జాబులు వస్తాయని ఆశతో ఇక్కడున్న ప్రజలు నీకు ఓట్లేసి ఎమ్మెల్యే గెలిపించి CM పోస్ట్ ఇచ్చారు. కాబట్టి ఇటువంటి దాడులకు ఖండించి ఖండిస్తారని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై KCR, ఖబర్దార్ Revanth Reddy, ఖబర్దార్ CM, ఖబర్దార్ ఖబర్దార్.